గురించి చెప్పారు కనుక మరి సీత వంశం గొప్పతనం కూడా చెప్పాలి కదా మేము ఖచ్చితంగా మీరు అన్నట్టుగా కులం అని అన్నారు అటువంటి కులమే అంటే అలాంటి దానికంటే కూడా గొప్పతనం గొప్పతనం కలిగినటువంటి కులం అంటే మీరు చాలా మంది పేర్లు చెప్పి మాంధాత ఇంకా ఇంకో రఘు మహారాజు చెప్పుకోవడానికి అవకాశం ఉంది కాబట్టి చెప్పాను స్వామి ఇక మాకు అలాంటి అలాంటి గొప్పతనమే మాకు ఉన్నది ఉన్నప్పటికీ అంత చెప్పక్కర్లా రాముడి యొక్క ఇంకొక అవతారమైనటువంటి కృష్ణుడే చెప్పాడు ఈ జనక మహారాజు గురించి ఏం చెప్పాడంటే కర్మణైవహి సంసిద్ధిం జనకాదయ కర్మయోగము అని కనుక ఒకటి ఉంటే ఆ కర్మయోగం వల్ల సిద్ధిని పొందినటువంటి వాడు జనక మహారాజు అని రాముడి ప్రతిరూపంగా చెప్పేటువంటి కృష్ణుడే జనక మహారాజుని గొప్పగా భావించాడు కనుక ఆ ఒక్కడి పేరు చెప్తే చాలు మంది పేరు చెప్పాలి అనేటువంటి అంత మాటలు అన్ని మాటలు మాట్లాడిన పూర్తిగా మాట్లాడండి స్వామి ఎందుకంటే అంటే కర్మ కర్మణైవహి సంసిద్ధి ఆస్థికా ఆస్థితా జనకాదయ జనక మహారాజు ముఖ్యంగా ఈ కర్మయోగం వల్ల గొప్పవాడయ్యాడు అని చెప్పి కృష్ణుడే పొగిడినటువంటి వాడు జనక మహారాజు అటువంటి జనక మహారాజు కుమార్తె జనక మహారాజు చంద్రవంశంలో పుట్టాడు మీరు సూర్యవంశం అన్నారు సూర్యవంశం భగభగలాడుతూ ఉంది చూడండి అందరూ ఎలాగా చమట్లు ఓడుతున్నారు కానీ చంద్రుడు కాస్త ఉదయిస్తే చాలు అందరూ చల్లగా అయ్యా ప్రస్తుతం ఉదయించినట్టు కనిపిస్తున్నాడై నాకు రాలేదు అంటే అంటే ఆ సూర్యుడి ప్రతాపం ఎక్కువగా ఉంది ఇంకా అంటే సూర్యప్రతాపం ఎప్పుడు ఉంటుందండి ఆ ప్రతాపం ఉంటేనే చంద్రుడి యొక్క వెన్నెల ఉంటుంది సూర్యుడు జగత్తుకు కారకుడు సూర్యుడు లేకపోతే ఏదీ లేదు మొత్తం శూన్యమే మొత్తం గ్రహరాజుగా చెప్పబడేటువంటి వాడు సూర్యుడు అటువంటి సూర్యుడి వంశంలోనే రాముడు జన్మించాడు కాబట్టి మా వంశం గొప్పది మీ వంశం గొప్పది కాదంటల్లా కానీ చంద్రుడి వంశం ఎంత గొప్పదో కూడా మనం తెలుసుకోవాలి కదా చెప్పండి ఈరోజు మనం ఇంత భోజనం నాలుగు వేళ్ళు నోట్లోకి వెళుతున్నాయంటే ఆ చంద్రుడు లేకపోతే మనకి భోజనమే లేదండి కదా అంటే ఓషధీనా మధీశ చంద్రుడు అంటే ఎవరు అంటే ఈ ఓషధులకి మనం ఈరోజు భోజనం చేసి హాయిగా తృప్తిగా బేవు త్రేణిస్తున్నామంటే ఆ చంద్రుడి వల్ల అనమాట అంటే ఆ చంద్రుడి వంశంలో పుట్టినటువంటి అమ్మవారు ఎంత గొప్పదో చూసుకోండి నీలలోహిత చర్య జరగకపోతే అయ్యా వృక్షాలకు నీలలోహిత చర్య జరగకపోతే కనుక ఆ ఔషధీ గుణం చంద్రుడి వల్ల కలగదు అది గుర్తుపెట్టుకోండి ఇంటికి మీరు ఇంటికి వెళ్ళినా ఇంట్లో మీకు భోజనం పెట్టేది అమ్మవారే అందుకని కావచ్చండి అది ఆ అమ్మవారి గొప్పతనం అలాంటిది అలాంటి ఒక వంశంలో పుట్టింది మా సీతమ్మ చంద్ర వంశంలో పుట్టింది ఆ చంద్రుడు వంశం అనేటువంటిది చాలా గొప్పది దాంట్లో ఉండేటువంటి మహారాజులంతా ఎలాంటి వాళ్ళంటే ఇంకా మీ రాముడు పుట్టాడు మా అమ్మ పుట్టలే పుట్టనటువంటి గొప్పతనం కలిగింది అంటే పుట్టకుండా ఎలా ఉంది అని అంటే అసలు ఈ సీతమ్మ వారి వంశంలో ఉండేటువంటి వీళ్ళ తండ్రి కూడా పుట్టలే అంటే పుట్టకుండా వాళ్ళంతా ఎలా గొప్పవాళ్ళు అయ్యారండి అది నేను చెప్పడం కాదు పురాణాల్లోనే ఉంది విదేహుడు అని పేరు ఆయనకి దేహమే లేదు దేహం లేనటువంటి విదేహ రాజు యొక్క కుమార్తెమిడా అంటే ఎట్లాగా అంటే పుట్టిన వాళ్ళు ఎవరికి దేహం లేదండి అయో నిజ దేహం ఉందే ఎవరికి పుట్టిన వాళ్ళందరికీ దేహం ఉంది కదండి అంటే ఆ దేహం వేరే ఉండొచ్చు అయ్యా అంటే దేహం ఉన్నటువంటి వాళ్ళందరిది మీలాంటి దేహం అనుకోకండి దివ్యమైనటువంటి దేహమేమో అయ్యా కనుక దివ్యమైనటువంటి దేహం వేరు మామూలు దేహాలు వేరు కదా కనుక అలాంటి ఒక గొప్పతనం కలిగినటువంటి వంశంలో పుట్టినటువంటి సీతమ్మ కూడా వైదేహి అని పిలువబడుతుంది కదా ఆ వైదేహి అనే పేరు ఎందుకు వచ్చింది అంటే ఆ విదేహ వంశంలో పుట్టినటువంటి ఆవిడ కనుక విదేహ వంశంలో పుట్టినటువంటి సీతమ్మకు వైదేహి అని పేరు పైగా ఆవిడ మీరిందాక రాముడు పుట్టాడన్నారు దశరథ మహారాజుకు పుట్టాడు అన్నారు సీతమ్మ వారు పుట్టలేదు అందుకనే ఆవిడికి అయోనిజ అని పేరు అయోనిజ అయినటువంటి సీతమ్మ ఎంత గొప్పది అని అంటే అంటే అయోనిజ ఎలా ఉంటుంది పుట్టకుండా ఎలా ఉంది అంటే భూమి నుంచి అలా ఆవిర్భవించింది అని అర్థం కనుక ఆవిడ యొక్క దివ్యత్వం అనేటువంటిది పరిపూర్ణంగా ఆవిడ అవతారం నుంచి ఉన్నది కనుక ఎలా చూసినప్పటికీ సీతమ్మ సీతమ్మే అయ్యే అయోనిజత్వం అంటే గొప్పది అంటున్నారు అంతే కదండి అంతే కదా తప్పించుకుని